రైతు వ్యతిరేకి మోడీని గద్దె దించాలి. రైతుల న్యాయపరమైన కోరికలను ఆమోదించకుండా వారిని హింసిస్తున్న ప్రధాని మోదీని గద్దె దించాలని హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ చైర్మన్ కవ్వ లక్ష్మారెడ్డి పిలుపునిచ్చారు. ఢిల్లీలో జరుగుతున్న రైతుల దీక్షకు మద్దతుగా హుస్నాబాద్ జేఏసీ ఆధ్వర్యంలో సోమవారం నాడు సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. స్థానిక మల్లెచెట్టు చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ ర్యాలీ సాగింది. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఐక్య కార్యాచరణ కమిటీ జేసీ నియోజకవర్గ చైర్మన్ కవ్వ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ దేశానికి అన్నం పెట్టే రైతులను ఇబ్బందుల గురి చేయడం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే వారితో చర్చలు జరిపి వారి న్యాయపరమైన కోరికలను తీర్చడం ప్రభుత్వ బాధ్యత అన్నారు. పిసిసి కార్యదర్శి కేడం లింగమూర్తి మాట్లాడుతూ రైతులను ఇబ్బంది పెడుతున్న మోడీకి దేశాన్ని పాలించే అర్హత లేదని అన్నారు. మోడీని గద్దెదించడమే తక్షణ కర్తవ్యమని తెలిపారు. జేఏసీ కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తోందని అన్నారు. కమ్యూనిస్టు నాయకుడు కొయ్యడ కొమురయ్య మాట్లాడుతూ రైతులకు వెంటనే మోడీ క్షమాపణ చెప్పాలని, లేనిచో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో JAC co convener Mukkera Sampath Kumar, Vaddepalli Mallesham, మిత్రపక్షాల, ప్రజా సంఘాల నాయకులు బంకచందు, పచ్చిమట్ల రవీందర్ గౌడ్, వెన్న రాజు, మార్కా అనిల్ గౌడ్, పూదరి నర్సాగౌడ్, పోలు సంపత్, జక్కుల రమేష్, బొమ్మగాని హరిబాబు, పోలోజు రవీందర్, చందుల వీర సోమయ్య, ఐలేని మల్లారెడ్డి, ఠాకూర్ భగవాన్ సింగ్, ఐలేని సంజీవరెడ్డి, బత్తుల రవీందర్, పోతుగంటి బాలయ్య, నాంపల్లి సమ్మయ్య, గడిపే బాలు, మైదంశెట్టి వీరన్న, సంగకుమార్, పూదరి శ్రీనివాస్, బెజ్జంకి బాబు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. నమస్తే.
రైతులపై దాడులా, సిగ్గు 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 సిగ్గు, రైతులపై దాడులా, సిగ్గు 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 సిగ్గు.
మోడీ హటో! రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. మోడీ, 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 మోడీ హటావో.
పెట్టే రైతన్నను, అన్నం పెట్టే రైతన్నను, అన్నం పెట్టే రైతన్నను, రైతులతో చెలగాటమా? రైతులతో చెలగాటమా? రైతులపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
రైతుల హక్కులను, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల చూపుతున్న వివక్ష నశించాలి. కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల చూపుతున్నటువంటి వివక్ష.
రైతుల కన్నీటి కారణమైన కేంద్ర ప్రభుత్వాన్ని మోడీ హటావో!
కిసాన్ బచావో!
మోడీ హటావో!
కిసాన్ బచావో!
మోడీ హటావో!
కిసాన్ బచావో!
మోడీ హటావో!
కిసాన్ బచావో!
రైతుల ఐక్యత!
దేశం అంటేనే మరి అన్నదాతలకు నెలవైనటువంటి దేశం అనేది. మరి అలాంటి అన్నదాతలకు ఈరోజు తీవ్ర అన్యాయం జరుగుతున్నది కాబట్టి మరి వాళ్ళకు మద్దతుగా హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మిత్రపక్షాల ఆధ్వర్యంలో ఈరోజు మల్లెచెట్టు చౌరస్తా నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు జరిగినటువంటి ర్యాలీలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు బోడ కొమరన్న గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ దేశంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. రైతులు తాము పండించినటువంటి పంటలకు కనీస గిట్టుబాటు ధర కావాలని చెప్పి ఢిల్లీలో ఆందోళన చేస్తున్నటువంటి రైతుల్ని కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అమానుషంగా వాళ్ళ పైన లాఠీ చార్జ్ చేయిస్తూ, రబ్బర్ బుల్లెట్లు పేలుస్తూ, వాటర్ క్యానన్లు ఉపయోగిస్తూ అనేక విధాలుగా రైతుల్ని చిత్రహింసలు పెడతా ఉన్నారు. ఇప్పటికి కూడా చర్చలు చర్చలు అని చెబుతూనే కాలయాపన చేస్తూ చర్చలు సిన్సియర్గా కేంద్ర ప్రభుత్వం చేయడం లేదు. కాబట్టి ఒకటే దేశ ప్రజలందరికీ ఈ సందర్భంగా హుస్నాబాద్ కేంద్రంగా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రైతులు బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి అని అంటే నరేంద్ర మోడీ గద్దె దిగిపోవాలి. పొరపాటున కూడా మూడోసారి నరేంద్ర మోడీ గద్దెనెక్కవద్దు. నరేంద్ర మోడీ గద్దెనెక్కితే మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు తప్పవు. కాబట్టి ప్రజలంతా అప్రమత్తమై మేల్కొని రైతుల రక్షణ కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. భవిష్యత్తులో అది రాకుండా చూడాలి. అప్పుడే రైతులకు రక్షణ ఉంటుంది. అప్పుడే రైతులకు వాళ్ళు కోరుకున్నటువంటి విధంగా గిట్టుబాటు ధర వస్తుంది. వాళ్ళ గిట్టుబాటు ధరలకు సంబంధించి పార్లమెంట్లో చట్టం చేయాలి. అది నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎట్టి పరిస్థితిలో చేయదు.
ఈ ప్రభుత్వాన్ని ఓడగొట్టి వచ్చే ప్రభుత్వం ద్వారా పార్లమెంట్లో గిట్టుబాటు ధర కోసం చట్టం తెచ్చుకుందాం. అందుకోసం మనమంతా రైతాంగానికి మద్దతుగా అన్ని వర్గాల ప్రజలు అండగా నిలబడదాం. రైతుల్ని రక్షించుకోవడానికి వాళ్ళ పోరాటానికి సంఘీభావంగా మనమంతా వాడికి అండదండగా ఉందామని చెప్పి తెలియజేసుకుంటూ.
వీరులకు చెప్పండి. మిత్రులారా, ఈరోజు అంబేద్కర్ చౌరస్తా దగ్గరికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ఉద్యమ వందనాలు. నిజంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను అనుసరించే క్రమం లోపల పంజాబ్, అదేవిధంగా ఉత్తరప్రదేశ్, హర్యానా రైతులు ఈ రైతు వ్యతిరేక విధానం నిరసనగా చలో ఢిల్లీ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నిజంగా అంతకుముందు అనేక చర్చలు జరిగినాయి. ఒక రైతు ఉద్యమమే మహాసంగ్రామ ఉద్యమంగా మారింది. అంటే 2020 సంవత్సరం లోపల 3 నల్ల చట్టాలను, వ్యవసాయానికి సంబంధించిన నల్ల చట్టాలను ఆర్డినెన్స్ రూపంలో తీసుకొస్తే అప్పుడు రైతులు మహా ఉద్యమం చేసి వాటిని బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేత విరమింపజేసే విధంగా పోరాటం చేసిండ్రు. మరి ఆ క్రమం లోపలనే బీజేపీ కేంద్ర ప్రభుత్వం అనేది 750 రైతులను చంపివేసింది. దాదాపుగా 80,000కు పైగా రైతులపైన కేసులు ఉన్నాయి. అయితే 3 వ్యవసాయ చట్టాలను రద్దు చేసినప్పటికీ కూడా మరి రైతులకు కనీస మద్దతు ధర అనేది ఆర్డినెన్స్ రూపంలో తీసుకురావాలి. అదేవిధంగా రైతులకు పెన్షన్ నెలకు 5,000 రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా 2022లో రూపొందించిన విద్యుత్ సవరణ బిల్లును ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా చనిపోయిన రైతుల యొక్క స్మారక స్తూపాలను నిర్మించాలి. తర్వాత అదేవిధంగా చనిపోయిన అమరవీరుల రైతుల కుటుంబాలకు పరిహారము, పునరావాసం కల్పించాలనే ఒక డిమాండ్తో అనేక దఫాలుగా చర్చలు జరిపి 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 యాష్టకొచ్చి మొన్న కూడా ఈ నెల ఫిబ్రవరి 8వ తారీఖున చర్చలు జరిగినాయి, సఫలం కాలేదు. అదేవిధంగా 12వ తారీఖున కూడా చర్చలు జరిగినాయి, సఫలం కాలేదు. అప్పుడు వాళ్ళు 13వ తారీఖున పంజాబ్, చండీగఢ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రైతులందరూ కూడా చలో ఢిల్లీ అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. కానీ వాళ్ళు ఢిల్లీ చేరుకోకుండానే పంజాబ్, హర్యానా సరిహద్దుల లోపలనే ఆపివేసి ఇష్టం వచ్చిన రీతి లోపల మరి బాష్పగోళాలు, తర్వాత విపరీతంగా కొట్టడం జరిగింది. ఆ క్రమం లోపల ఒక రైతు కూడా గుండెపోటుతో జ్ఞాన్ సింగ్ అనే ఒక రైతు కూడా మరణించడం జరిగింది. దాదాపుగా 70 మంది రైతుల మీద కేసులు పెట్టడం జరిగింది. నిజంగా ఈ కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి రైతుల మీద ప్రేమ ఉంటే ఎందుకు కనీస మద్దతు ధర కల్పించడం లేదు? అంటే ఆదాని, అంబానీ లాంటి కార్పొరేటర్లకేమో 14 లక్షల కోట్ల రుణమాఫీ చేస్తారు.
మరి కేవలం దేశానికి వెన్నెముకైన మరి ప్రజలకు అన్నం పెట్టే ఈ రైతన్నకు ఎందుకు మీరు ఈ రైతు అనుకూల నిర్ణయాలు ఎందుకు తీసుకుంటారు? కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మనం వెంటనే వచ్చే ఎన్నికల లోపల ఓడించే ప్రయత్నం చేయాలి. ఇది ఫాసిస్ట్ ప్రభుత్వం, ఇది మనువాద ప్రభుత్వం, ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం, మొత్తంగా ఇది ప్రజలకు వ్యతిరేకమైన ప్రభుత్వం. కాబట్టి మిత్రులారా, మనం కనుక చూస్తే మనకేమైతుంది అనుకుంటే రేపు మనకు వచ్చేంత వరకు కూడా తెలియదు. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలను మనం వ్యతిరేకిస్తూ వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల లోపల బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని నేను గుర్తు చేస్తూ ఈ రైతులకు సంఘీభావంగా ఈరోజు మనం ర్యాలీ తీయడం జరిగింది.
రైతుల ఉద్యమం పట్ల ఒక మంచి కార్యక్రమం తీసుకున్నది. వారికి రైతు సంఘాల పక్షాన మేము శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. కనీస మద్దతు ధర కొరకు వ్యవసాయ కార్మికులకు, రైతులకు పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా రెండు పంటలు పండే భూములను పారిశ్రామిక రంగానికి కేటాయించద్దని, కార్పొరేట్ రంగాలకు వ్యవసాయ భూములు ఇవ్వద్దని, 700 మంది రైతులు చనిపోయారు, ఒక్కొక్కరికి 25 లక్షలు ఇవ్వాలని, ఆదుకోవాలని కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా 13 నెలలు చేసిన ఉద్యమ కాలంలో ఎన్నో కేసులు రైతుల మీద అయినాయి. ఆ కేసులను ఉపసంహరించుకోవాలని ఇవాళ రైతు మిత్రులు సింగి టిక్రు శంభు వద్ద ధర్నాలు చేస్తారు. ఒక 50,000 మంది రైతు సోదరులు ఇలా కార్యక్రమం చేస్తారు. అయినా మోడీ ప్రభుత్వానికి ఎటువంటి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇంటర్నెట్ బంద్ పెట్టారు, వాళ్ళ మీద టియర్ గ్యాసు, సోనాకు అంటే మా మనిషి చెవులు 90 డెసిబుల్ శబ్దాలే వింటాయి. అటువంటిది 160 డెసిబుల్ శబ్దాలతోని కర్ణబేరీలు మనకొడతారు రైతులు. ఇవన్నీ ఇంటర్నెట్లో చూస్తలేరు. చాలా దారుణమైన పరిస్థితి ఇవాళ దేశంలో నెలకొన్నది. మోదీ భారతదేశం వెలిగిపోతుంది అంటాడు, మరి ఎక్కడ వెలిగిపోతుందో వాళ్ళే చెప్పాలి. మోదీ గ్యారెంటీ అంటాడు, మరి రైతులకు గ్యారెంటీ ఏదని మేము అడుగుతున్నాం ఇవాళ. ఇటువంటి ఇప్పటికైనా ఆయనే గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు కనీస మద్దతు ధర ప్రకటిస్తలేరు అని మొసలి కన్నీరు కార్చుకుంటా మీకు మా ప్రభుత్వం రాగానే మద్దతు ధరలు ప్రకటిస్తామని చెప్పి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు పరుస్తామని చెప్పి అవి అమలు పరచకపోగా ఇవాళ ఒక భారతరత్న స్వామినాథన్కి ఇచ్చి ఆయన ఆశయాలకు తూట్లు పడుతాడు. ఇవాళ పార్లమెంట్ సమావేశాలు ముగిసినాయి. ఇప్పటికైనా రైతుల పట్ల బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి రావాలి. వెంటనే కనీస మద్దతు ధరకు రైతులకు అందరికీ న్యాయం చేయాలి. లేకపోతే రైతుల ఉద్యమం ఇంకా చాలా తీవ్రతరం అవుతుందని ఈ సందర్భంగా హెచ్చరించడం.
ప్రారంభమైనటువంటి 500 రైతు సంఘాల ఆధ్వర్యంలో కొనసాగినటువంటి ఉద్యమానికి కొనసాగింపుగానే ఇప్పుడు అనివార్యమైన పరిస్థితిలో ప్రస్తుతం 200 సంఘాలు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చి గద్దెనెక్కినటువంటి ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఆదాయాన్ని పెంచకపోగా వాళ్ళ యొక్క ఉనికిని ప్రశ్నార్థకం చేసే విధంగా అనేక రకాలుగా దమనకాండ ప్రయోగిస్తున్న విషయాన్ని మనం అందరం కూడా ఖండించవలసిన అవసరం ఉంది. అట్లాగే ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రధానమైన డిమాండు మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని, ఇక మిగతా గతంలో జరిగిన ఉద్యమంలో ఉన్నటువంటి కేసులను ఎత్తివేస్తూ ప్రధానమైన డిమాండ్లను పరిష్కరించే విధంగా ఖచ్చితంగా దిగి రావాలని కోరినప్పటికీ కూడా చర్చలను పక్కదారి పట్టిస్తూ రైతులను, ప్రజాస్వామికవాదులందరి మీద నిర్బంధం ప్రయోగిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాన్ని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. దాన్ని రాబోయే ఎన్నికల లోపల మనం బలమైనటువంటి శక్తులుగా ఎదిగి వాళ్ళను ఓడించడం ద్వారా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ.
హుస్నాబాద్ కేంద్రంలో మన జరుగుతున్నటువంటి కేంద్రం ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు బీజేపీ గవర్నమెంట్ తీసుకుంటున్నటువంటి రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలకు మనము ఇక్కడ నిరసన కార్యక్రమం జరుపుతా ఉన్నాం. ముఖ్యంగా ఒక 5-6 రోజుల నుంచి ఢిల్లీ కేంద్రంలో జరుగుతున్నటువంటి రైతుల దీక్షలకు మద్దతుగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గత ఏడాదిన్నరతో 2 సంవత్సరాల క్రితం ఢిల్లీలో పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రైతులను 700 మందిని చంపేసి 3 నల్ల చట్టాలు తీసుకొచ్చి మరి కేంద్ర ప్రభుత్వం మోడీ పార్లమెంటులో సారీ చెప్పి క్షమించమని చెప్పి మేము చట్టాలను తీసుకొచ్చి రైతులకు ప్రజలకు నష్టం చేసినామని చెప్పి ఒప్పుకొని మరి ఢిల్లీ కోట ఏదైతే ఎర్రకోట ఉన్నదో ఆ ఎర్రకోటను కూడా రైతులు మరి ఆక్రమించి దాని కోట మీద ఉండేటువంటి జెండాను దించి మరి రైతు జెండాను ఎక్కేయడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వానికి గుళ్ళు కట్టాలి, తర్వాత ఆ ప్రభుత్వానికి సపోర్ట్ చేయని కాంగ్రెస్ లీడర్ల విగ్రహాలు పెట్టాలి అనే షోకున్నా తప్ప మరి ఈ దేశంలో ఉన్న రైతులందరినీ బాగు చేయాలి, వాళ్ళ మద్దతుగా నిలబడాలనే ధ్యాస లేదు అని చెప్పడానికి ఇవన్నీ ఒక నిదర్శనాలు. ఇప్పుడు ప్రత్యేకంగా జరుగుతున్నటువంటి అక్కడ రైతులకు వ్యతిరేకంగా మరి మిలిటరీని దించి, పోలీసుని దించి మరి వాళ్ళను వేధిస్తున్నటువంటి విషయాల మీద మనం మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చింది. మొత్తం ప్రపంచంలోనే 60 కోట్ల మంది యువకులు ఉన్నారు, ఏ దేశంలో లేరు. అంత యువశక్తి భారతదేశంలో ఉన్నది. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 10 సంవత్సరాల 20 కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఒక్క ఉద్యోగాలు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఎల్ఐసిని కానీ, బ్యాంకు వ్యవస్థలను కానీ, పెట్రోల్ సంస్థలను కానీ, ఆఖరికి ఆంధ్రలో ఉన్నటువంటి ఉక్కు కర్మాగారాలను కూడా ప్రైవేట్ చేస్తూ ఉన్నారు. ఇవి చెప్పాలంటే దేశానికి చాలా నష్టం జరుగుతుంది. ఇప్పటికీ భారతదేశంలో 40 కోట్ల మంది ఒక పూట అన్నం తినలేని పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి. 10 ఏళ్ల భారత ప్రధానమంత్రికి విమానాలు ఎక్కుడు, కోట్లు వేసుకొని తిరుగుడు, షోకులు చేసుడు తప్ప రైతుల గురించి ప్రజల గురించి పట్టించుకున్న సందర్భం లేదు. మరోసారి మూడోసారి మేము వస్తున్నామని ప్రగల్భాలు పలుకుతూ ప్రచారం చేయించుకుంటాడు. మూడోసారి వస్తే మాత్రం మరి భారతదేశంలో ఉన్నటువంటి చాలామందికి నష్టమవుతుంది. రైతులకు న్యాయం చేసినటువంటి వ్యక్తి భారత ప్రధానమంత్రి, బీజేపీ ప్రభుత్వం, ఆదాని అంబానీ లాంటి వాళ్ళు ఈ దేశంలో 1,00,000 మంది వెనుక ఉండే ధనవంతులుగా ఉన్న వాళ్ళు ఇలా ఒకటో రెండో స్థానంలో వచ్చిందంటేనే ఈ ప్రభుత్వం ధనవంతులను కార్పొరేటర్ల కొమ్ము కాస్తుందని చెప్పడానికి ఒక ఉదాహరణ. దానికి తోడు హుస్నాబాద్ ప్రాంతం నుంచి ఢిల్లీ దాకా బీజేపీ మనస్తత్వం, వాళ్ళ ఆలోచన ఒకే విధంగా ఉంది. ఇక్కడ 3 ప్రాజెక్టులు ఉన్నాయి, తోటపల్లి, గండిపల్లి, గౌరవెల్లి. 3 ప్రాజెక్టులకు సంబంధించిన ప్రజాప్రతినిధులు గెలిచిందని ఓడింది అనేది ముఖ్యం కాదు, వాళ్ళకు కూడా కొన్ని ఓట్లు ఉన్నాయి. వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ దాకా ఓట్లు అడిగిర్రు, ఎంపీ గెలిచిర్రు. మరి ఏ ప్రాజెక్టు కాడ కేంద్ర ప్రభుత్వం డబ్బులు తీసుకొచ్చి పెట్టి మరి వాళ్ళ భాగస్వామ్యాన్ని అందించలేకపోయారు. అంటే ఇక్కడ హుస్నాబాద్ నుంచి ఢిల్లీ దాకా బీజేపీ మనస్తత్వం రైతులకు వ్యతిరేకంగా ఉన్నది, ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నది, ప్రజల ఆకలికి వ్యతిరేకంగా ఉన్నదని చెప్పడానికి ఇవన్నీ ఒక నిదర్శనాలు. ఇవాళ జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ అభినందనలు తెలుపుతూ రాబోయే రోజుల్లో ఢిల్లీలో జరిగేటువంటి ఈ రైతుల సంఘీభావంగా మనమంతా పెద్ద ఎత్తున మనం మద్దతు ఇవ్వాలి. ఈ ప్రాంతంలో కూడా మరి బీజేపీ మళ్ళీ వస్తే మన ప్రజలకు నష్టం జరుగుతుందని బాగా చెప్పి బీజేపీ ఇతర ప్రభుత్వాలను మనం మద్దతు ఇవ్వాలి అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
పేపర్లో చూసినాం, ఇంతకుముందు మిత్రులు మాట్లాడినట్టు తన గద్దె మాత్రం స్థిరంగా ఉంటుంది, గ్యారంటీ ఉన్నది అని ప్రపంచ ప్రజలకు అందరికీ తెలుసు అని కూడా ఇవాళ ఒక నిన్న స్టేట్మెంట్ ఇవాళ పేపర్లో చూసాం, మోడీ గారి స్టేట్మెంట్. ఎంత సిగ్గులేని పని అని అంటే మరి నీకు గద్దె గ్యారంటీ, మరి రైతులు బాధితులు వీళ్ళది వ్యవసాయము వీటి యొక్క గ్యారంటీ ఏంది? ఒక ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే వ్యవసాయ రంగం అనేది నీకు కార్లున్నా, బస్సులున్నా, టెలిఫోన్లున్నా, ఫోన్లున్నా, ఇవున్నా తిండి అయితే కావాలి. తిండిని అంటే ఆ ఆహారాన్ని ఉత్పత్తి చేసేటువంటి వర్గం వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి రైతులు, రైతు కూలీలు.
వీళ్ళ పట్ల ఇంత సాచివేత ధోరణి ఎందుకు? ఇంత అణిచివేత ధోరణి ఎందుకు? సామరస్యపూర్వకంగా నువ్వు చర్చలు జరిపేటువంటి స్థితిలో మీరు లేరా? ఈ దేశంలో ఒక 60% ప్రజలు వ్యవసాయ రంగంలో బతుకుతున్నటువంటి వాళ్ళే. అది కూలీగానా లేదా భూమి యజమానుగానా ఏ రకంగా ఉన్నా ఇలా గ్రామ ప్రజలు ప్రధానంగా వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్నటువంటి రంగం. ఇందులో మొత్తం గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి, 4 సంవత్సరాలు అయితే 2021 నుంచి వెళ్ళి ఆయన తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాల గురించి చెప్పిండ్రు. ఒక 3 చట్టాలు తీసుకొస్తే వాటిని రద్దు చేయడం కోసం ఎంత త్యాగం చేసిండ్రంటే, ఈ సందర్భంగా మేము హుస్నాబాద్ ప్రాంతం నుంచి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం పక్షాన, అంత ఐక్య కార్యాచరణ కమిటీ పక్షాన వాళ్లకు జోహార్లు అర్పిస్తున్నాం. చనిపోయిన వాళ్ళకు 2021లో జరిగినటువంటి ఆ పోరాటంలో చనిపోయిన వాళ్ళకు ఇవాళ జరుగుతున్నటువంటి ఉద్యమానికి కూడా మద్దతు తెలుపుతూ వాళ్ళకు తల వంచి వందనాలు చేస్తున్నాం. ఎందుకనంటే దేశానికి వెన్నుముక రైతు. ఇప్పుడు రైతులు సరే 3 చట్టాల గురించి నేను ఎక్కువ మాట్లాడను, కానీ అవి రద్దు చేసుకున్నారు, కానీ వాటి ప్రమాదం మాత్రం పోలే. ఎందుకంటే ఇప్పటికీ రైతు సంఘాలతోని ఒక సఫలీకృతమైనటువంటి చర్చలు జరపడానికి ఇష్టపడడం లేదు. వాటిని సాగదీస్తూ సాగదీస్తూ చివరికి రైతాంగం యొక్క అసహనం వారు కోల్పోయిన తర్వాత ఇవాళ మళ్ళీ ఉద్యమాల్లోకి వచ్చిర్రు. మరి ఇవాళ వాళ్ళు కోరుతున్నాయి కూడా ఇంతకుముందు చెప్పినట్టు వాళ్ళు స్వామినాథన్ కమిటీ ఈ ప్రభుత్వాలు చేసినాయి. స్వామినాథన్ కమిటీని అమలు చేయమంటున్నారు. స్వామినాథన్ కమిటీకి స్పష్టంగా చెప్పింది ఏంటిదంటే, ఒకటి మద్దతు ధర కల్పించడం. ఆ మద్దతు ధర అంటే ఏంది? కనీసంగా పెట్టుబడి పెట్టిన దాంట్లో ఒక 50% మిగిలాలి వాళ్ళకు. ఓ 10,000 పెట్టుబడి పెడితే ఇంకో 10,000 రావాలి. ఆ రకమైనటువంటి ఆలోచన మద్దతు ధర కల్పించాలి. అట్లాగే చాలా ఉత్పత్తులు, పప్పులు కానీ నూనెలు కానీ వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విదేశాల నుంచి మనం తీసుకొచ్చుకుంటున్నాం, దిగుమతి చేసుకుంటున్నాం. కేవలం ఇవాళ వరి మీద మాత్రం, వరి ఉన్న మక్క మీద మాత్రమే మనం ఆధారపడుతున్నాం. చివరికి గోధుమలు కూడా దిగుమతి చేసుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది అని అంటే మద్దతు ధర లేకపోవడం వల్ల, వాళ్ళ పంటలకు రక్షణ లేకపోవడం వల్ల ఇవాళ వాళ్ళు అనివార్యంగా వీటిని పండించడం లేదు. అందుకే పప్పు దినుసులు కానీ మిగతా నిత్యావసరమైనటువంటి ఆహారానికి సంబంధించిన వాటికి ఎక్కువ మద్దతు ధర కల్పిస్తే పంటలు పండిస్తారు అనేది స్వామినాథన్ చెప్పిన కమిటీ. అట్లాగే దాన్ని ఇవాళ ఇంతకుముందు చెప్పినట్టుగా గతంలో 700 పైగా మంది చనిపోతే వాళ్ళ కుటుంబాలలో ఒకరికి ఉద్యోగం ఇప్పించాలనేది ఒక డిమాండ్. అట్లాగే నష్టపరిహారం కల్పించాలనేది. వేలాది మంది బాగా దెబ్బలకు గురైనరు, కాళ్లకు ఏళ్లకు దెబ్బలు తాకి ఇరిగిపోయినటువంటి సంఘటనలు ఉన్నాయి. వాళ్లకు నష్టపరిహారం కల్పించాలని ఒక డిమాండ్ ఉన్నది. చివరికి ఇప్పుడు చాలా ఘోరమైన పరిస్థితి ఏంటంటే ఒకవైపు కేంద్ర ప్రభుత్వాలు, అట్లాగే కార్పొరేట్ వ్యవస్థలు వీళ్ళు చేస్తున్న కుట్ర ఏంటిది అని అంటే మొత్తం కల్తీ మందులు, కల్తీ విత్తనాలు విపరీతంగా ఉత్పత్తి చేసి అది రైతాంగం మీద పడేస్తే అవి ఇష్టం ఉన్నట్టుగా వాడడం వల్ల ఇవాళ దిగుబడి తగ్గిపోయి భూసారం అంతా నాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఒక ప్రత్యామ్నాయమైనటువంటి పద్ధతిలో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక రైతుల ఆకాంక్ష ఏదైతే ఉన్నదో దాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి. ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఒక సమగ్ర వ్యవసాయ విధానం అమలు చేయాలనేది దీని సారాంశం. ఈ సమగ్ర వ్యవసాయ విధానం అమలు చేయడం ద్వారా రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, మనకు స్వతంత్రంగా ఆహారం ఉత్పత్తి చేసుకొని మన ప్రజలకు అనుకూలంగా అవసరమైనటువంటి ఆహారాన్ని పండించుకోవడం, భూమిని రక్షించుకోవడం, వాతావరణాన్ని రక్షించుకోవడం. ఎందుకంటే ఈ విషతుల్యమైనటువంటి విపరీతమైనటువంటి మెడిసిన్స్ వాడడం వల్ల చాలా రోగాలు వస్తున్నాయి. ఇవన్నిటితో పాటు లాస్ట్కు వాళ్ళు చెప్తుంది అంటే, మేము ఇవాళ ఉపాధి హామీ పథకం ఉన్నది. ఈ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుబంధం చేయమని కోరిండ్రు. ఎందుకనంటే ఇవాళ విపరీతమైనటువంటి ధరలు పెరుగుతున్నాయి, రైతు కూలీ రేట్లు పెరుగుతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి? ధరలు పెరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి రేట్లు పెంచాలి, అవైనా గిట్టుబాటు కావడం లేదు. కాబట్టి అనుబంధం చేసినట్టయితే, ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుబంధాన్ని చేసినట్టయితే ఒక సగం ప్రభుత్వం ఇస్తుంది, ఒక సగం రైతు ఇచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కొంత పెట్టుబడి తగ్గే అవకాశం ఉంటుంది. వీటిని అమలు చేయాలని వాళ్ళు దీంట్లో ఏమున్నాయి తప్ప ఏమన్నా కోట్లు అడిగారు వీళ్ళు? ఒక్కొక్కరికి కోటి కోటి రూపాయలు, 2-2 కోట్లు మాకు ఇయ్యండి అని చెప్తానరా. మేము ఉత్పత్తిలో ఉన్నాం, కష్టపడుతున్నాం, శ్రమ కోరుస్తున్నాం, చెమటోరుస్తున్నాం. పొద్దు తెల్లందాకా రాత్రంతా డే అండ్ నైట్ మేము పనిచేస్తున్నాం. పనిచేసినందుకు తగినటువంటి ఒక ఆదాయం రావాలనేటువంటి ఒక వ్యవసాయ రంగంలో ఒక పద్ధతి రావాలని ఇలా మొత్తం రైతు సంఘాలన్నీ ఐక్యంగా పోరాడుతున్నటువంటి సందర్భంలో మరి మనం ఢిల్లీ దాకా పోయి మద్దతు తెలిపే పరిస్థితి లేదు. ఇక్కడ నుంచి ఇలా ఇప్పుడు గత మూడు సార్లు చర్చలు జరిగాయి, విఫలమైనవి. నిన్న కూడా విఫలమైంది. ఇవాళ మళ్ళీ మనం అందుకే చిన్న నిరసన ప్రోగ్రాం ఇక్కడ హుస్నాబాద్లో పెట్టుకోవడం జరిగింది. ఒకవేళ ఈ వారం రోజుల్లోగా రైతుల సమస్యలు పరిష్కరించకపోతే బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఆందోళన కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతుంది. వందలాది మంది, వేలాది మందితో కూడా కదిలించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలా ప్రభుత్వానికి తెలియజెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఒక హెచ్చరిక చేస్తున్నాము. ఇలా 60% ఉన్నటువంటి రైతాంగాన్ని మర్చిపోయి కేవలం మీరు గుళ్ళను, దేవుళ్ళను నమ్ముకొని ప్రజలను ఒక సెంటిమెంట్కు గురి చేసి ఓట్ల కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు తప్ప ఏమైనా మోడీ మోడీ అనేటువంటి నినాదం ప్రజల్లోకి తీసుకుపోయి ఒక వ్యక్తిగతమైనటువంటి పద్ధతిలో ఓటు సంపాదించుకోవాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి పద్ధతిలో ఇవాళ బీజేపీ అనుసరిస్తున్నది. ప్రజా సంక్షేమం కోసం, ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం నువ్వు ప్రయత్నం చేసినాడే సరైన పద్ధతిలో. ఎందుకంటే ఇక్కడ మనం చూసినాం ఈ రాష్ట్రంలో ఏం జరిగిందో, తెలంగాణ రాష్ట్రంలో, కేంద్రంలో కూడా అదే జరుగుతుంది. మీ అహంకారం తగ్గించుకోండి. ఆ అహంకారం తగ్గించుకోకపోతే ప్రజలు తప్పకుండా బీజేపీ ప్రభుత్వాన్ని దించడం ఖాయం. రైతాంగాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కాపాడుకోవడం అవసరం. కాబట్టి తప్పకుండా ఈ ఉద్యమాన్ని మేము ఇంకా ఉధృతం చేస్తాము. వెంటనే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాము.
జోహార్ అమరులైన రైతు సోదరులకు, రైతులతో చెలగాటమా? మోడీని గద్దె దించుదాం, రైతులను కాపాడుదాం. మోడీ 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 హటా, మోడీ హటా.